డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న విషయాన్ని తలుచుకుని ఎంతో ఎమోషనల్ అవుతున్నారు శేఖర్ మాస్టర్. ఇలాంటి ఒక పరిస్థితి ఒక లీడింగ్ డాన్స్ కొరియోగ్రాఫర్కి రావడం చాలా బాధాకరమని, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరి వైపు చెప్తానని అందరూ ఎదురు చూస్తుంటారు. కానీ డిఫెన్స్ అనేది ఎవరికైనా సరే ఒక ప్రాథమిక హక్కు అంటున్నారు జానీ మాస్టర్ గురించి శేఖర్ మాస్టర్. ఎందుకంటే నాకు ఒక ఆడపిల్ల ఉంది, మరి ఒక ఆడపిల్లకి సంబంధించి ఇలాంటి ఎలిగేషన్స్లో బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగే ఉంటుంది. మేము కూడా సృష్టిని చాలాసార్లు మాస్టర్తో చూసాం. మాస్టర్ బిహేవియర్ అనేది ఎలా ఉంటుందనేది చాలామంది చెప్పారు. కానీ ఇది మ్యూచువల్గా జరిగిన ఎలా ఉన్నా కన్సర్న్ మాత్రం ఖచ్చితంగా మైనర్గా ఉన్నప్పుడు చేయడం తప్పే. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని ఇంత పెద్ద ఇష్యూ చేయడం వెనక కారణం ఏంటి? జానీ మాస్టర్ ఇప్పుడు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. మాకు ఎలాంటి రైవలిటీ అనేది అస్సలు లేదు. అసలు ఇండస్ట్రీలో ఒకరితో ఒకరికి పైకి చాలా బాగున్నట్టు కనిపిస్తారు, కానీ చాలా విభేదాలు అయితే ఉంటాయి. మరి ముఖ్యంగా జానీ మాస్టర్ ఎదుగుదలని రాజకీయ కోణం వైపు చూసి ప్రత్యేకంగా జానీ మాస్టర్ ఈ మధ్య కాలంలో ప్రచారంలో చాలా చాలా ఎక్కువగా మరి పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి మాట్లాడారు. అంతేకాకుండా తన పైన నెగటివ్గా ఎవరు మాట్లాడినా చూస్తూ ఊరుకోరు. కానీ జానీ మాస్టర్కి వెనక ఎవరు లేరు. అయితే నిజంగా ఆయన చేసింది ఆ అమ్మాయితో తప్పైతే ఆ అమ్మాయి గతంలోనే చాలా చెప్పేది. ఎందుకంటే అప్పుడు జానీ మాస్టర్కి ఏ రాజకీయ పలుకుబడి అంత పేరు లేదు. ఖచ్చితంగా తన అవకాశం కోసం తనతో కమిట్మెంట్ అయి ఉంటే, తనని మభ్యపెట్టి ఇది చేసి ఉంటే అప్పుడే చెప్పేసింది. కానీ ఆ అమ్మాయి 5 ఏళ్ళు రిలేషన్షిప్లో ఉంది. వాళ్ళ సీక్రెట్ రిలేషన్షిప్ భార్య వరకు వెళ్ళడం, ఆ ఏషాని కూడా తను బ్లాక్మెయిల్ చేయడం, ఆ తర్వాత ఇలా చేస్తోందని మరి పెద్ద డైరెక్టర్స్ దగ్గర వరకు వాళ్ళ భార్య పంచాయతీ పెడితే మరి సుకుమార్ గారు లాంటి డైరెక్టర్లే వాటిని పరిష్కరించారని, సంవత్సరం రోజులుగా సృష్టికి జానీ మాస్టర్కి ఎలాంటి అనుబంధం లేదని, కానీ సడన్గా ఇప్పుడు వచ్చి తను ఇంత పెద్ద ఇష్యూ చేస్తుందని అయితే అస్సలు ఊహించలేదు. ఇక లైఫ్ థ్రెటనింగ్ కేసు కూడా జానీ మాస్టర్ మీద పెట్టడం నిజంగా చాలా షాకింగ్ అనిపిస్తోంది. ఏది ఏమైనా జానీ మాస్టర్ కానీ ఎవరైనా సరే ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే శిక్ష పడాల్సిందే. కానీ జానీ మాస్టర్ వైపు నుంచి కూడా నిజాన్ని ఒకసారి వినాలని ఉంది అంటూ శేఖర్ మాస్టర్ కోరుతున్నారు.